నాకు ఒక కాయిన్ దొరికింది. ఇది turkey coin, 25 Kurus. Blur అవుతుంది, పడతలేదు. 25 Kurus అంటే ఇండియా కరెన్సీలో 53 పైసా. ఇది నేను నాకు తెలియక ఎంత ఇది ఏంటిది అంతవరకు ఇది ఇంకా స్టిల్ రా యూజ్ చేస్తారా లేదా అని Gemini Ai అడిగి, అదేం చెప్తుంది, ఇది ఇండియన్ 25 పైసా అది ఇది అని. దాని గురించి ఏదో స్టోరీ చెప్తుంది. దిడిది మాకు అది ఇండియన్ కాయిన్ కాదు, టర్కీ కాయిన్. సారీ బై మిస్టేక్లో నేను ఇండియా కాయిన్ అనుకున్నా అని మళ్ళీ టర్కీ గురించి చెప్తుంది దాన్ని డీటెయిల్స్. ఇది ఒక్కొక్కసారి డిఫరెంట్ డిఫరెంట్ పుట్టిన కన్ఫ్యూజ్ అవుతుంది ఏఐ. ఎందుకంటే అందుకే మీరు ఏదైనా కూడా ఏ ప్లాట్ఫామ్స్లో గుడ్డిగా నమ్మకూడదు. చదువుకునే స్టడీ కోసం కానీ ఇంకేమన్నా వాటి కోసం అయినా డబుల్ చెక్ చేసుకోరు. I mean దాని కింద ఆల్రెడీ ఉంటుంది. ఒక్కొక్కసారి జెమిని మిస్టేక్ చేస్తే డబుల్ చెక్ చేసుకోరని కొందరు దాన్ని ఏని గుడ్డి నమ్మి ఫాలో అయ్యేటోళ్ళు ఉంటారు. అది ఎప్పుడు కూడా అక్యురేట్గా ఇస్తుంది అంటే ఇంతవరకు ఎప్పుడు తప్పు చేయలేదు, ఇప్పుడు కూడా తప్పు చేయదు కానీ అనే ఉద్దేశంతో ఫాలో అవుతారు. బై మిస్టేక్లో ఇట్లనే కన్ఫ్యూజ్ అయ్యి ఇచ్చింది అనుకోర్రి, ఇంత పరిశాలు ఆడతారు. సో ఉంటాయి ఏఐ అలా ఉంటుంది. నేను చూసేసరికి అదే 25 పైసా అంటుంది. 25 పైసా ఇండియా రూపీ అంటారు. ఇండియన్ కాదురా బాబు, అది నేను చూసిన చూడు టర్కీ అన్న తర్వాత నీకు టర్కీ అది మళ్ళీ ఆటోమేటిక్గా అది ఆన్సర్ ఇస్తుంది. సో అండ్ సో ఇది ఇది అని అంటే అది కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది ఆటోమేటిక్గా. ఇది ఏంటిది అని చెప్పి అందులో కూడా కొంచెం కొంచెం కన్ఫ్యూజన్స్ అవుతుంది. అయితే నాకు ఇది దొరికింది కాయిన్, టర్కీ కాయిన్. అండ్ ఇది ఇంకా చలామణిలో ఉందట, పర్లేదు. 53 పైసా, 53 పైసా ఇంకా చాలా. I mean వాళ్ళకి అంతే బెటర్ కదా. 53 పైసా కూడా ఇంకా చాలా. మన దగ్గర ఏవి అది ఏందో అది కాయిన్స్ 10 రూపీ కాయిన్ ఉంది, అది చలామణిలో ఉండదట. అది ఎవడో అంటాడు అది బ్యాన్ అయిందంటారు, చెల్లదు అంటారు, ఎందుకో అర్థం కాదు. బస్సులో కూడా తీసుకోరు. గవర్నమెంట్ ఆర్బీఐ అఫీషియల్ కూడా అనౌన్స్ చేయలేదు. ఇది ఎందుకు ఏం కథనో అర్థమే కాదు అసలు. మన ఇండియాలో ఉన్నంత దౌర్భాగ్యం ఇంకేం ఉండదు. ఎవడన్నా ఒక పుకారు లేపారంటే అదే ఫాలో అవుతారు. అది కాదురా ఎందుకు అంటే క్వశ్చన్ ఆన్సర్ రాదు వానికి. అది చెల్లదు, అంతే చెల్లదు. ఈవెన్ బస్సులో కూడా వాడు తీసుకోడు, ఎందుకో అర్థం కాదు. అది బ్యాన్ చేసినట్టు అఫీషియల్ స్టేట్మెంట్ లేదు, లేదు అది చెల్లదని చెప్పడానికి కూడా లేదు. మరి ఎందుకు తీసుకోరో అర్థం కాదు. తెలివి తక్కువతనం.
ఎక్కడ నువ్వు ఈవెన్ అయ్యో బయట హోటళ్ళలో, I mean బయట షాప్స్లలో, వాటిలలో, దుకాణాలలో తీసుకోలేరంటే వాళ్ళకి తెలియదు కాబట్టి ఏదో అనుకోవచ్చు. కానీ బస్సులలో కూడా అంతే. ఆర్టీసీ బస్సులలో చాలా సెన్సిటివ్ చూసిన నేను. అది వెళ్ళలేదని తీసుకోవాలి చూసిన, నా కళ్ళతో నేను చూసిన. ఎవడన్నా అడిగింది అన్నాడు కానీ అట్లా ఉంటారు మరి.